ఇక అభివృద్ధి కావాలన్నా విధ్వంసం, కాంగ్రెస్వి మోసపూరిత హామీలు, బీజేపీవి గారడి మాటలు కార్యకర్తల సమావేశంలో Vinod Kumar మాట్లాడాడు. కరీంనగర్ ఒక ఇంట్రెస్టింగ్ ఫైటు. కరీంనగర్లో ఒక అజ్ఞాని, ఒక విధ్వంసకారుడు, ఇలాంటి వ్యక్తి అయినటువంటి Bandi Sanjayని గెలిపించుకుంటారా, లేకపోతే ఆ ప్రాంతం కోసం కొట్లాడి తెలంగాణ ప్రాంతం కోసం నిలబడేటువంటి వ్యక్తి అయినటువంటి Vinod Kumarను గెలిపించుకుంటారు అన్నటువంటి చర్చ కరీంనగర్ వ్యాప్తంగా జరుగుతూ ఉంది. మరి ఎవరు గెలవబోతా ఉన్నారు అక్కడ? కేవలము ఇప్పుడు Bandi Sanjay మీద కూడా ఏ బీజేపీ నాయకులకు సాఫ్ట్ కార్నర్ లేదు. కేవలం ఇప్పుడు పడేటువంటి ఓట్లు కూడా మోడీ మేనేతోటి, మోడీ హవాతోని మాత్రం పడుతున్నటువంటి ఓట్లే అవి కరీంనగర్లో మేము తిరిగినప్పుడు అబ్జర్వ్ చేసింది. Bandi Sanjay అయినటువంటి వాడు ఘోరంగా కింది స్థాయి కార్యకర్తలు కూడా పట్టించుకోలేదన్నటువంటి అపవాదు అక్కడ ఆయన మీద ఉండనే ఉన్నది. సో కాబట్టి ఇక్కడ మరి ఎవరిని గెలిపించుకుంటారు? అక్కడ ఇప్పుడు కరీంనగర్కి స్మార్ట్ సిటీ వచ్చిందన్నా, కరీంనగర్కి ఈ 4 వే లైన్లు పడ్డాయన్నా, ఈ రైల్వే లైన్లు వచ్చినాయన్నా, ఇవన్నిటికి కారణం 2014 నుంచి 19 దాకా ఈయన చేసినటువంటి కృషి అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉంటారు. మరి ఎవరిని గెలిపించబోతా ఉన్నారు అనేది కరీంనగర్ ప్రజలు ఇక ఆలోచన చేసుకోవాలి.